నీళ్లు వచ్చినాయి అనమాట ఎడారిలోకి. ఎట్లాంటి నీళ్ళు అంటే అసలు వాళ్ళు నడిచిన మొత్తం మధ్యలో ఆ ఎడారిలో కింద అంటే ఫ్రీజర్లు తీసుకొచ్చేసి అన్నం పెట్టాడు అనమాట దేవుడు. ముందు మంచు పడింది, మంచు తర్వాత ఏం పడింది? మన్నా పడింది అనమాట. సో నీళ్లు కావాలంటే రాతి నుండి వచ్చిన నీళ్లు, రాయి వాళ్ళని వెంబడిస్తూ వచ్చిందని మొదటి కొరింథీ పత్రికలో 10వ అధ్యాయంలో 10వ అధ్యాయంలో చెప్తాడు అనమాట. రాయి వాళ్ళని వెంబడిస్తూ వచ్చిందనమాట. మనం పైపు వాటర్ ట్యాంక్ను మోసుకెళ్ళాలి, రాయి వాళ్ళు మోసుకెళ్ళి రాయి నడుచుకుంటూ వచ్చింది వాళ్ళతో. నీళ్ళు కావాలా అనగానే మాట్లాడగానే ఎన్ని కావాలంటే గాలన్లు గాలన్లు నీళ్లు, కంటైనర్లు కంటైనర్లు నీళ్లు, వాళ్ళందరికీ నీళ్ళు ఇచ్చేసింది అనమాట. ఎవడు? 20 సంవత్సరాలతో పుట్టినాడే. అర్థమైందా? సో భక్తి జీవితం అనేది ఫస్ట్లో నేను చాలా వేదన గురి చేస్తాను. ఏనుగుకి కుక్కకి మంచి తేడా చూపించినాను కదా, అట్లా అనిపిస్తుంది అనమాట. నేను అందరూ ఎగతాళి, ఏం భక్తి రవి, నీ పెళ్ళాం నీ మాట వినదు, నీ మొగుడు నిన్ను లెక్క చేయడు, నీ పిల్లలు నిన్ను అసలు పట్టించుకోరు, ఏం భక్తి నీది కూడా భక్తేనారా? అర్థమైందా? అరే ఇంకొక ఆయన ఉన్నాడు అనమాట. ఇట్లాంటి ఎగ్జాంపుల్ ఉదాహరణకి బైబిల్ నుంచి వచ్చేసి నాటకీయంగా చెప్తున్నాను.